ఇక్కడికి విచ్చేసినటువంటి కావలి పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ఉగాది మన అందరి ఇళ్లలో ఆనందాన్ని నింపిందని, మన ఇంట అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండేటట్టు కావలికి కాపు కాసే ఎమ్మెల్యేగా నిరంతరం పనిచేస్తానని ఉగాది నాడు మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈనాడు శ్రీ గంగా భవాని బ్రహ్మోత్సవాలకు సంబంధంగా ఉగాది నాడు కావలి పుర ప్రముఖులందరి ఇక్కడికి ఆహ్వానించి ఈ కమిటీ వారు అందరూ కూడా ఈ తిరునాళ్ళని రంగరంగ వైభవంగా నిర్వహించి వర్షాలు సుభిక్షంగా పండాలి, ఆ గంగామాత ఆశీస్సులు కావలికి పుష్కలంగా ఉండాలి, ఆ తల్లి దీవెనలు ఉన్నంతకాలం ఈ కావలి సుభిక్షంగా ఉంటుంది. ఉండాలంటే ఆ గంగా ఆశీస్సులతో మనంత ప్రాంతం కూడా వర్షాలు పుష్కలంగా పండి, చెరువులు నిండి, పంటలు పండి, పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో మన బిడ్డలు మనము అందరూ ఆనందంగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజున ఈ తిరునాళ్ల కమిటీ ఈ రోజు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించినందుకు కమిటీ వారిని పేరు పేరున అభినందిస్తూ, ఇలాగే జీవితకాలం కావలిలో ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, కావలి పట్టణ ప్రగతి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా నాతో పాటు మీరు కూడా ఇటువంటి ఉత్సవాలు నిర్వహించి ప్రజలందరినీ కూడా ఆనందించాలని, వాళ్ళ భవిష్యత్తులో కష్టాలు వచ్చినప్పుడు మన అందరం అండగా ఉండేటట్టుగా అన్ని సహాయకారాలు మనకు చేసేటట్టుగా ప్రజలకు హామీ ఇస్తూ ముందుకు పోవాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా నిర్వహించాలని కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ సెంటర్ కావలికి నడిబొడ్డైంది. ఇక్కడ ఏ ఉత్సవం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ఇంతటి సెంటర్ ఇంకెక్కడా లేదు కావల్లో. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించినటువంటిది ఏంటంటే, సెంటర్లో రోడ్డు ఉంది, రెండు వైపులా మట్టి ఉంది. అయితే ఈ ప్రాంతం సుమారు ఒక 3 ఎకరాల దాకా ఉన్నట్టుంది. అంతా కాంక్రీట్ రోడ్డు వేస్తే, అంతా కూడా ఈ ప్రాంతం అంతా సిమెంట్ రోడ్డు వేస్తే అన్ని ఫంక్షన్లు ఇక్కడ జరుపుకోవడానికి అందరికి కూడా అటువైపు కలుగోలమ్మ, ఇటువైపు సినిమా హాళ్ళు, ఇటువైపు గంగమ్మ, అటువైపు పోలేరమ్మ, ఇంతమంది దేవతల సాక్షిగా ఏ శుభకార్యమైనా, ఏ ఉత్సవమైనా, ఏ కార్యక్రమమైనా, ఏ ఈవెంట్ అయినా ఇక్కడ జరుపుకునే దానికి ఒక సెంటర్లో హార్ట్ ఆఫ్ the town కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఇది ఒక వేదికగా ఉంది. కాబట్టి ఈ వేదిక ఇంకా శోభాయమానంగా మారాలంటే, ఈ వేదిక అందంగా అలంకరణ జరగాలంటే ఇక్కడ ఎక్కడా మట్టి లేకుండా అన్నీ కూడా రేపు జనవరి ఇక్కడ జరగబోయేటువంటి కలుగోలమ్మ ఉత్సవాల నాటికి ఒక 50 లక్షల రూపాయలు ఇప్పుడే మంజూరు చేస్తున్నా. అతి తొందరలో ఈ సెంటర్లో అంతా కూడా మట్టి అనేది లేకుండా సిమెంట్ రోడ్డు వేసి తీరుతానని ఆ నిజంగా ఇక్కడికి రాగానే నాకు ఆ స్ఫూర్తి ఇచ్చింది ఆ గంగా తల్లి. ఆ తల్లి ఆశీస్సులు ఉంటే తప్పకుండా నెరవేరుతాయి కాబట్టి ఈ రోజున ఒక 50 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి వెచ్చించాలని అనిపించింది. తప్పకుండా రాబోయే 10-15 రోజుల్లోనే ఈ రోడ్డు నిర్మాణం, ఈ రోడ్డుతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా సీసీ రోడ్డు వేసి కావలి ప్రజలకు అందరికి కూడా కానుకగా అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, కావలి మంది ఈ కావలిని శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనది, ఈ కావలిని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనది. ఈ కావలి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు ఆశీస్సులతో ఇది పారిశ్రామిక వాడగా కాబోతుంది. ఎప్పుడో పాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన కనకపట్నం అతి తొందరలో కావలి కాబోతుంది. ఎందుకంటే మన బిడ్డలందరికీ జీవితాలు బాగా ఆనందంగా ఉండేటట్టుగా ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ రోజు రామాయపట్నం వచ్చింది, అక్కడ ఇంకా బీపీసీఎల్ కంపెనీ వస్తుంది. ఈ రోజు చెన్నాయిపాలెం ఆనమడుగు గ్రామానికి సంబంధించిన ఆ రెండు గ్రామాలకు సంబంధించిన 5,000 ఎకరాలు, అదేవిధంగా రుద్రకోటకు సంబంధించిన గుమ్మడి బందలకు సంబంధించిన 750 ఎకరాలు, అంటే మన కావలి మండలంలో దాదాపు 5,250 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని మన బిడ్డల కోసం, మన ప్రాంతంలో ఉన్నటువంటి యువకుల ఉద్యోగాల కోసం ఇక్కడ భారత్ పెట్రోకెమికల్ లిమిటెడ్కి సంబంధించిన 1,25,000 కోట్ల రూపాయలు ఈ కావలి నియోజకవర్గంలో పెట్టుబడి రాబోతున్నాయి. ఈ ప్రాంతంలో దాదాపు 1,00,000 మంది పిల్లలకు ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి ప్రదాత, ఈ సృష్టికర్త, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి భగీరథుడైనటువంటి మన నారా చంద్రబాబు గారి కృషి ఫలితంగా ఈరోజు మన కావలి మరో కనకపట్నంగా మారబోతుంది. పల్లె ప్రాంతాలన్నీ పట్టణాలుగా మారబోతున్నాయి. పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలు సుభిక్షంగా జీవించేదానికి అన్ని వనరులు ఏర్పరచబోతున్నాం. ఈ రోజున మనకి సెంట్రల్ లైన్ ఉంది, అదేవిధంగా మళ్ళీ బైపాస్లు ఇచ్చాం. ఈ రోజు జనతాపేటకు సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జితో పాటు అతి తొందరలోనే మానసాల దగ్గర కూడా అండర్ బ్రిడ్జి కూడా శాంక్షన్ కాబోతుంది. అతి తొందరలో ఇవన్నీ కూడా పూర్తయి ఒక కావలి పారిశ్రామిక ప్రగతికి నాంది పలుకుతున్న తరుణంలో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది నాడు ఈ సంవత్సరానికి ఒక పేరు పెట్టున్నారు, విశ్వ వసువు. విశ్వం అంటే సృష్టి, విశ్వం అంటే ప్రపంచం. ప్రపంచానికి వసువైనటువంటి అంటే ఒక అందమైనటువంటి రూపాన్ని రాబోతున్నటువంటి ఈ ఉగాది షడ్రుచులకు ఫలితంగా తీపి, ఒగురు, చేదు, పులుపు, ఉప్పుతో మిళితమైనటువంటి మన జీవితంలో కూడా ఒగురు ఉంటుంది, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సో అన్నీ ఉంటాయి. ఎన్నిటికీ కుంగకుండా ధైర్యంగా మనిషి జన్మగా పుట్టిన మనందరం మనుషులుగా జీవిస్తూ ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటాం, కష్టాలు వచ్చినప్పుడు నిలదొక్కుకోవటం, ఆనందంగా ఉన్నప్పుడు ఓర్పుగా ఉండటం నేర్చుకుంటే దేన్నైనా సాధించగలమనే దానికి నిదర్శనమే మానవ జన్మ. అటువంటి జన్మలో పుట్టిన మనందరం కూడా ఒక అదృష్టమైనటువంటి జన్మలో ఉన్నాం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఉండి కావాలని అభివృద్ధి చేస్తూ, మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ, మన భార్య బిడ్డల్ని సుఖంగా ఉంచుతూ, ఈ సమాజాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. పోరాడితే పోయేదే ఉంది, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టుగా మనందరం కలిస్తే కావాలని అభివృద్ధి చేసుకుందామని ఉగాది నాడు మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. ధన్యవాదాలు.